Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
గారు చెప్పారు అని రాసుకుంటున్నాం అంటున్నారు. మీరు ఎన్ని పుస్తకాలు రాసినా, అది రామకోటి లా రాసినా కూడా ఏమీ జరగదు. మేము మా పంతాల్లో అభివృద్ధి, అన్ని మండలాలకు అభివృద్ధి అయ్యేలాగా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోవటం తప్పితే మీలాగా స్టేజీల మీద నిలబడి కక్షలు ప్రేరేపించేలాగా ఏది మాట్లాడడం. ఎలక్షన్ అయిపోయింది, అందరూ ప్రశాంతంగా ప్రజలందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండాలి అని అది అందరికీ చెప్పాలి. కానీ మీరు నేను వచ్చి నాకు నేను కక్ష తీర్చుకుంటా, మీ తాట తీస్తా, మీ సినిమా చూపిస్తా అంటే అవన్నీ అయిపోయింది. మీ సినిమాలు చూసే ఇప్పుడు పదకొండుకి వచ్చేసారు. సో ఎవరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్దాం. దానికి మీ అందరి సహకారం అందిస్తారు. గొట్టిపాటి లక్ష్మి గారికి మీ ఆశీస్సులు ఉంటాయని తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. గారు చెప్పారు అని రాసుకుంటున్నాం అంటున్నారు. మీరు ఎన్ని పుస్తకాలు రాసినా, అది రామకోటి లా రాసినా కూడా ఏమీ జరగదు. మేము మా పంతాల్లో అభివృద్ధి, అన్ని మండలాలకు అభివృద్ధి అయ్యేలాగా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోవటం తప్పితే మీలాగా స్టేజీల మీద నిలబడి కక్షలు ప్రేరేపించేలాగా ఏది మాట్లాడడం. ఎలక్షన్ అయిపోయింది, అందరూ ప్రశాంతంగా ప్రజలందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండాలి అని అది అందరికీ చెప్పాలి. కానీ మీరు నేను వచ్చి నాకు నేను కక్ష తీర్చుకుంటా, మీ తాట తీస్తా, మీ సినిమా చూపిస్తా అంటే అవన్నీ అయిపోయింది. మీ సినిమాలు చూసే ఇప్పుడు పదకొండుకి వచ్చేసారు. సో ఎవరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్దాం. దానికి మీ అందరి సహకారం అందిస్తారు. గొట్టిపాటి లక్ష్మి గారికి మీ ఆశీస్సులు ఉంటాయని తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.